నమస్కారం, welcome to G K News nine.
Vemulawada Rajarajeshwara ఆలయం కానీ, అదేవిధంగా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ, బాసర కానీ, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ, ఇట్లా కాళేశ్వరం ఆలయం కానీ, ఇట్లా ముఖ్యమైన ఇరవై ఆలయాలకు పాలక వర్గాన్ని ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మీరు చెయ్యండి అని చెప్పి దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి గారు ఒక నోటిఫికేషన్ ఈవోలకు పంపడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో ఏంటంటే, ఇగో జీవో కాపీ మూడు వందల నలభై ఎనిమిది బై మూడు, జీవో నెంబర్ మూడు వందల నలభై ఎనిమిది బై మూడు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు ఆరు వందల ఆలయాలకు దాదాపు ఆరు వందల ఆలయాలకు పాలక వర్గాన్ని వేసే సందర్భంలో ఆ పాలక వర్గాల్లో ఖచ్చితంగా ఒక నాయి బ్రాహ్మణుడు సభ్యుడిగా ఉండాలి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈరోజు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది, ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. దానిలో ఎటువంటి ప్రాధాన్యత నాయి బ్రాహ్మణులకు లేదు. ఈరోజు మేము ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా అక్కడ ఆరు వందల ఆలయాలకు నాయి బ్రాహ్మణులు ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటారు. మరి అటువంటి జీవోను తెలంగాణలో కూడా ఇచ్చి నాయి బ్రాహ్మణులను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు రెండు రోజుల కింద ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ రద్దు చేయండి. మీరు జీవో ఇచ్చిన తర్వాతనే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి సభ్యులుగా నాయి బ్రాహ్మణులను కూడా ట్రస్ట్ కమిటీలో తీసుకోవాలని చెప్పి తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక డిమాండ్ పెడతా ఉంది. ఈరోజు గుడిని నాయి బ్రాహ్మణుల్ని వేరుగా చూడలేము. ఎందుకంటే ప్రతి గుడిలో నాయి బ్రాహ్మణుడి సేవలు అవసరం ఉంటాయి. ఇలా దేవునికే సేవ చేసేటువంటి వాళ్ళం మేము. సమాజానికి ఎలాగో చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు పత్రికా సోదరులు కూడా ఇంత అందంగా కనబడుతుందంటే కారణం మేమే.
నిత్యం మీకు సేవ చేస్తా ఉన్నాం. కటింగ్ అనో గడ్డమనో సమాజానికి సేవ చేస్తా ఉన్నాం. ఆ విధంగానే దేవునికి కూడా సేవ చేస్తా ఉన్నాం. దేవునికి ఏ విధమైన సేవ అంటే, ఈరోజు భక్తులు మొక్కులు మొక్కుకొని మా మొక్కు తీరిన తర్వాత మా తలనీలాలు ఇస్తాం అని చెప్పి మొక్కుకొని వచ్చిన తర్వాత భగవంతునికి భక్తునికి మధ్యలో నాయి బ్రాహ్మణ నాయి బ్రాహ్మణుడు ఉంటాడు. మేము తలనీలాలు అర్పించిన తర్వాతనే ఆ గుండంలో స్నానం చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళి, అయ్యా మా మొక్కులు చెల్లినాయి తండ్రి అని చెప్పి వేడుకునేటువంటి సందర్భం ఇది ప్రతి ఆలయంలో మీకు కూడా తెలుసు, అందరికి తెలుసు. మరి దేవునికే సేవ చేసేటువంటి నాయ బ్రాహ్మణులను రాజకీయంగా ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతాం. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి సేవ చేసేటువంటి అవకాశాన్ని నాయ బ్రాహ్మణులకు అక్కడి ప్రభుత్వం కల్పించింది.
అన్న నమస్తే అన్న. హలో అన్న,
ఇది రెండో డైరెక్టర్ నాయ బ్రాహ్మణుడిగా వందలు వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని కోట్లు ఇస్తామన్నా కానీ అక్కడ భగవంతునికి సేవ చేసే అవకాశం రాదు.
వస్తున్నా, నాకు పది నిమిషాలు ఇక పెట్టుకుంటే అయిపోయింది అయిపోతుంది పది అయిపోయింది చెప్పు. నాయి బ్రాహ్మణుల దగ్గర అయిపోతుంది.
కానీ ఈరోజు మొట్టమొదటి ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా నియమితులైనటువంటి నాయ బ్రాహ్మణ సోదరుడు యానాదయ్య గారు కటిక నిరుపేద కటిక నిరుపేద గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం వారికి అవకాశం రావడం జరిగింది. అదేవిధంగా ఏ రోజు నియమితులైనటువంటి శాంతారాం గారు, వారు కూడా పేద వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, కులవృత్తి మీద ఆధారపడి కులవృత్తి చేసుకునేటువంటి వాళ్ళు. ఈరోజు అక్కడ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి అవకాశం కల్పిస్తే ఇలా తిరుపతిలో దేవునికి సేవ చేసేటువంటి అవకాశం ఉంది. మేము కూడా ఇక్కడ ప్రతి ఆలయంలో భగవంతుణ్ణి నిద్ర లేపాలన్నా మేమే, భగవంతుణ్ణి నిద్ర పుచ్చాలన్నా మేమే. ఇలా సున్నాయి వాయిద్యాల ద్వారా ప్రతి సున్నాయి వాయిద్యం ప్రతి ఆలయంలో ఉంటుంది. ఈరోజు భగవంతుణ్ణి పొద్దున్నే మూడున్నరకు నాలుగు గంటలకు మేలు కొల్పాలంటే నాయ బ్రాహ్మణుడు రావాలి, సున్నాయి వాయించాలి, భగవంతుని లేపాలి. దాని తర్వాతనే మిగతా కాంకర్యాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, మిగతా పూజలు అర్చనలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఈరోజు మరి అటువంటి నాయ బ్రాహ్మణులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఒక ముప్పై నలభై ఛానళ్ళ నమ్ముకునే ప్రభుత్వం వచ్చిందని చాలా మంది అంటా ఉన్నారు. కానీ రాష్ట్రంలో ప్రతి క్షౌరశాల ఒక యూట్యూబ్ ఛానలే, గుర్తుంచుకోండి రేవంత్ రెడ్డి గారు. మే ప్రభుత్వాలను మంచి చేస్తే మంచి చెప్పడానికి ఈరోజు లక్ష యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్క సెల్లుని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో లక్ష సెల్లులు ఉంటాయి. లక్ష సెల్లులు కూడా ఈరోజు మాకు న్యాయం చేస్తే న్యాయం చేసి మేము ప్రచారం చేస్తాం.
మా గనుక అన్యాయం చేస్తే అదే సెలూన్లా మాకు ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది, నాయి బ్రాహ్మణులు నిర్లక్ష్యం చేస్తూ ఉందని చెప్పి అంతే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తాం. ఈరోజు ఈ రాష్ట్రంలో కార్పొరేట్ సెలూన్లు ఒక పక్క పెట్టరేగిపోతా ఉన్నాయి, మా బతుకులను ఆగం చేస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం ద్వారా కూడా మాకు ఏం చేయూత లేదు. ప్రభుత్వం కూడా ఆదుకొని చేయూత చేయి అందుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యంగా మమ్మల్ని వెనకకు నెట్టేయబడతా ఉంది. ఎందుకు ఈ వివక్ష అని చెప్పి అడుగుతా ఉంది. నాయి బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు అసెంబ్లీ మెట్లు కానీ శాసన మండలి మెట్లు కానీ ఇప్పటి వరకు తాకింది లేదు. ఎందుకు ఈ రాజకీయాలలో కుట్రలు కుతంత్రాలు చేపట్టే కదా, మా సమాజాన్ని విచ్ఛిన్నం చేయడం చూ చూడడం కుట్ర చేయడం వల్లనే కదా ప్రభుత్వాలు ఈ నాయ బ్రాహ్మణులకు ఎక్కడ చేయూతనిచ్చినటువంటి సందర్భాలు ఎక్కడ కూడా లేదు. ఈరోజు మార్కెట్ కమిటీలకు డైరెక్టర్లు ఇస్తారు, వాటికి కూడా నాయ బ్రాహ్మణులు ఒక డైరెక్టర్ నాయ బ్రాహ్మణులు నియమించండి, ప్రభుత్వంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయండి. అట్లయితేనే ఈరోజు మీరు చేసేటువంటి మంచి పనిని మా క్షౌరశాల ద్వారా ప్రచారం చేస్తూ ఉంటాం మా దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అది ఏ పార్టీ అయినా కావ కావచ్చు కాక అక్కడ ప్రభుత్వం అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చి యానాదాయాన్ని గౌరవించండి కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా మేము తలకాయ నెత్తి మీద ఎత్తుకుంటాం, భుజాల మీద వేసుకుంటాం, భుజాల మీద ఎత్తుకుంటాం. ఎందుకంటే మా జాతిని అక్కడ గౌరవించిండు కనుక. అదే సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా కొనసాగించండు కాబట్టి వారికి కూడా జేజేలు పలుకుతాం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక రెండో డైరెక్టర్గా మా నాయ బ్రాహ్మణ సమాజానికి అవకాశం ఇచ్చిండు కనుక. ఈరోజు గౌరవ కేసీఆర్ గారు కూడా మరి ఇక్కడ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి డిమాండ్ ఉండే మాకు ఉచిత విద్యుత్ కావాలని చెప్పి ఈరోజు ప్రతి క్షౌరశాలకు రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి, తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తప్పకుండా వారిని కూడా మేము ఒక దేవుడిగా భావిస్తాం. మీరు కూడా అటువంటి పని చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. మిమ్మల్ని కూడా అంతే పెద్ద ఎత్తున మిమ్మల్ని కూడా స్వాగతిస్తాం, మిమ్మల్ని కూడా గౌరవిస్తాం. రేవంత్ రెడ్డి గారు మా మా సమాజానికి గుర్తింపునిచ్చిన, మా సమాజానికి సేవ చేసిన, నాయ బ్రాహ్మణులకు అవకాశాలు ఇచ్చిన వారిని ఎప్పుడు కూడా మేము విస్మరించేటువంటి పని లేదు. మేము తప్పకుండా అది ఏ ప్రభుత్వం కానీ మాకు పార్టీలతో ప్రభుత్వాలతో సంబంధం లేదు. మా సమాజానికి సేవ చేసేటువంటి వాళ్ళను తప్పకుండా మేము గౌరవించుకుంటాం, తప్పకుండా వారిని మేము భుజాలనెత్తుకుంటాం. మీరు కూడా చర్యలు చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇదే ప్రధాన డిమాండ్గా ఇంకా చాలా సమస్యలు నాయీ బ్రాహ్మణుల సమస్యలు, కానీ వాటి జోలికి పోవట్లేదు. ఎందుకంటే ఈ టాపిక్ ఓన్లీ జీవోకు సంబంధించి ఆలయాలకు సంబంధించిందే కాబట్టి దయచేసి మీరు వెంటనే మీరు ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్ రద్దు చేసుకొని ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు గుర్తింపునిచ్చే విధంగా ఈరోజు ఆలయాన్ని పట్టుకొని పనిచేసేటువంటి నాయి బ్రాహ్మణులను ఎందు ఎందు పాలకవర్గంలో మేము ఎందుకు అడుగుతున్నామంటే, ఈరోజు కళ్యాణ కట్టల్లో దిక్కు దివాను ఉండదు, కనీసం ఫ్యాన్లు కూడా ఉంటాయి కళ్యాణ కట్టలలో, మౌలిక వసతులు కూడా ఉంటాయి కళ్యాణ కట్టలలో. ఇప్పటికీ మా నాయి బ్రాహ్మణులు నేల మీద కళ్యాణ కట్టలలో నేల మీద కూర్చొని పని చేసుకుని సౌరవృత్తి చేసుకుని తలనీలాలు అర్పించుకునేటువంటి పరిస్థితి తీసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కనీసం మౌలిక వసతులు మీరు కళ్యాణ కట్టల్లో కల్పించలేరు. అదే మా డైరెక్టర్ కనుక మండల ఆ పాలక మండలి సభ్యుడై ఉంటే తప్పకుండా మాకు కావాల్సినటువంటి అవసరాలు కానీ మౌలిక వసతులు కానీ కల్పించుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పి మేము ప్రతి ఆలయంలో మా సభ్యుడు ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. మేము పక్కన రాష్ట్రంలో అమలు చేస్తుంది కాబట్టి ఇక్కడ కూడా అమలు చేయాలంటా ఉన్నాం. ఈరోజు పక్కన అనేక కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రతి క్షౌరశాలకు ఇస్తా ఉన్నారు. అక్కడ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఆంధ్రప్రదేశ్ ఇస్తా ఉన్నారు. అటువంటి పని ఇక్కడ కూడా మీరు చేయండి. పక్క రాష్ట్రంలో నాయి బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో దయచేసి మీరు కూడా ఇక్కడ అమలు చేసేటువంటి పని చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు దేశానికి మన తెలంగాణ ఆదర్శం అని చెప్తాం, కానీ నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ ఆదర్శం అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే చాలా కార్యక్రమాలు నాయి బ్రాహ్మణులకు స్పెషల్గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా అటువంటి కార్యక్రమాలు చేసి మా దృష్టిలో కూడా మీరు ఒక దేవుని లెక్క ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మేమందరం కూడా తెల్లారులేస్తే మా పని మేము చేసుకొని మంచిని ప్రచారం చేసేటువంటి వాళ్ళని తప్ప మరొకటి కాదు. దయచేసి ఈ ప్రభుత్వం కూడా వెంటనే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి నాయి బ్రాహ్మణులు సేవలను గుర్తించి, ఆలయాలకు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ప్రతి పాలక మండలిలో నాయి బ్రాహ్మణుడు సభ్యుడు ఉండే విధంగా జీవో ఇచ్చే వరకు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి నాయి బ్రాహ్మణులకు అవకాశాలు కల్పించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చిక్కు చేయాలా ఇక? కాంగ్రెస్ వస్తున్నాను.
మీరు కనుక ఆ కార్యక్రమం చేయనట్లయితే తప్పకుండా మా వాళ్ళందరినీ కూడా అవగాహన చేసి అవగాహన కల్పించి రానున్నటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తాం. అన్ని ఆలయాలను సందర్శిస్తాం. ఆలయాలలో మాకుండేటువంటి కష్టాలను, బాధలను, ఇబ్బందులను ఎండగడతాం. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం.
తప్పకుండా మా కార్యాచరణ కూడా పెద్ద సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు కనుక మేము అటువంటి కార్యక్రమం తీసుకోకముందే ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. స్పందించకపోతే దీని మీద తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణ కట్టల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులందరూ కలుపుకొని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులందరూ కలుపుకొని ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని సందర్భంగా మీడియా ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.